Praise the Lord. దేవునికి మహిమ కలుగును కాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనము. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ప్రియమైన దేవుని బిడ్డ, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము నీ కొరకు ఈరోజు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. మరణము మానవునికి చాలా విషాదమైన చేదైన అనుభవము. మరణము ఒక తీరని లోటు. మానవునికి అనేకమైన ప్రశ్నలు ఉంటాయి. మరణము మానవునికి అంతమా? మరణం తర్వాత మరో జీవం ఉందా? మరణించాక మానవులు ఎక్కడికి వెళ్తున్నారు? ఇంకా అనేకమైన ప్రశ్నలతో మానవులు చిక్కుల్లో పడుతూ ఉంటారు. అయితే వాక్యము సెలవిస్తుంది, మరణము మానవునికి అంతము కానే కాదు. మానవుడు శరీరము, ప్రాణము, ఆత్మ కదా జీవి. అయితే ఎప్పుడైతే ఆత్మ శరీరం విడిచి వెడలిపోతుందో అప్పుడు శరీరము, ప్రాణము ఇక నిర్జీవము. మట్టి ద్వారా వచ్చిన శరీరం తిరిగి మట్టిలో కలిసిపోవాల్సిందే. ఆత్మ దాన్ని దయచేయు దేవుని యొద్దకు వెళ్తుంది. వాక్యం సెలవిస్తుంది, అందరూ మరణించవలసిందే. మరణం తర్వాత వెంటనే తీర్పు జరుగును. నీ కొరకు నా కొరకు తీర్పు వేచి ఉంది ప్రియమైన దేవుని బిడ్డ. అయితే ఆ తీర్పు దేని విషయంలో జరుగుతుందంటే, మనము బ్రతికి ఉన్నప్పుడు మనము జీవించిన జీవితము, మనం చేసిన క్రియలు, మనం వెంబడించిన మార్గము బట్టి తీర్పు ఉంటుంది. మానవుడు బ్రతికి ఉండగా తన పాపములకు ప్రాయశ్చిత్తం పొంది తన దోషములు కడుక్కొని పవిత్రంగా జీవించాడా? మరి వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధుడు పాపములు క్షమించువాడు ఈ లోకంలో మరి ఎవరు కూడా లేరు. కానీ యేసుక్రీస్తు మాత్రమే పాపములు క్షమించుటకు అధికారం గలవాడు. యేసు అను మాటకు అర్థము తన ప్రజలను వారి పాపముల నుండి క్షమించువాడు అని అర్థము. వాక్యం సెలవిస్తుంది, పరలోకం విడిచి భూలోకానికి దిగి వచ్చిన జీవంగల దేవుడు, సర్వసృష్టికర్త యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన సంపూర్ణ మానవునిగా భూలోకానికి దిగి వచ్చి 33.5 సంవత్సరాలు పరిశుద్ధంగా జీవించి ఆయన తన శిలువ మరణం ద్వారా తన్ను తాను అప్పగించుకున్నాడు. మానవుని పాపముల పశ్చాత్తాపము, ప్రాయశ్చిత్తం నిమిత్తము తను తాను అప్పగించుకొని బలియాగమై మరణించాడు. ఆయన పొందిన మరణంలో మానవాళికి పాపక్షమాపణ, ప్రాయశ్చిత్తము, నిత్య జీవము ఉంది అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మరణం ప్రతి ఒక్కరికి సంభవిస్తుంది. అయితే మరణం తర్వాత ఏంటి మన పరిస్థితి? మన చిరునామా ఎక్కడ? మన గమ్యం ఏంటి?
వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, మరణము తర్వాత నిత్య జీవము, స్వర్గము, పరలోక రాజ్యము ఉంది అని. అయితే ఆ స్వర్గంలో ప్రవేశించాలి అంటే దేవుడు సెలవిస్తున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు స్వర్గానికి చేరుకోలేడు అని యేసుక్రీస్తు ప్రభు ఎంతో నిక్కచ్చిగా చెప్తున్నాడు. కారణం ఏంటంటే ఆయన మాత్రమే పరలోకం విడిచి భూలోకానికి వచ్చిన జీవంగల దేవుడు. ఆయన మాత్రమే మానవాళి కొరకు రక్తం కార్చి మరణించిన సజీవుడు. ఆయన మాత్రమే మరణాన్ని జయించాడు, సమాధి గెలిచాడు. తిరిగి మూడవ దినమందు లేచి ఆయన పునరుత్థానుడై పరలోకమందున్న తండ్రి యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వారు కూడా నశింపక నిత్య నరకానికి లేక అగ్నిగుండానికి వెళ్లకుండా వారు పరలోక రాజ్యానికి, స్వర్గానికి వెళ్ళటకు యేసుక్రీస్తు మార్గము సిద్ధపరిచాడు. కాబట్టి ఈరోజు హృదయంలో ఒక తీర్మానం చేసుకుందాం. ప్రతి ఒక్కరం కూడా మరణం గుండా వెళ్ళవలసిందే. కానీ మరణం తర్వాత నిత్య జీవము, స్వర్గము మనము కోల్పోవద్దు. వారసులుగా, దేవుని కుమారులుగా, కుమార్తెలుగా మనము ఈ లోకంలో మరియు రానున్న నిత్య జీవంలో మనం జీవించాలంటే ఈరోజే యేసుక్రీస్తు హృదయంలో చేర్చుకొని, పాపములు ఒప్పుకొని, పరిశుద్ధపరచబడి దేవుని బిడ్డలుగా జీవించుటకు ఒక గొప్ప వాగ్దానము తీర్మానం చేసుకో. దేవుడి వాగ్దానాన్ని దీవించును గాక. రండి, కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఉదయకాలం ప్రార్థనలు ఏకీభవించి ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. నాయన, మీరు చెప్పిన సత్యం నీకు ఎంతో వందనాలయ్యా ప్రభా. మరణము ప్రతి ఒక్కరికి సంభవిస్తుంది ప్రభా. మరణం తర్వాత ఆ మరో నిత్య జీవము, శాశ్వత రాజ్యంలో ప్రభా, అయ్యా ఏ ఒక్కరు తండ్రి ఆ నిత్య జీవాన్ని కోల్పోకుండా, అయ్యా నిత్య నరకానికి వెళ్ళకుండా ప్రభా నీ బిడ్డలను తప్పించి ప్రభా, నీ బిడ్డలను తండ్రి ప్రభా పరలోక రాజ్యానికి వారసులుగా చేయమని వేడుకొనుచు, ఈ దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత ప్రార్థనలు ఏకీభవించిన అందరికీ మీరు అనుగ్రహించమని, బర్త్డేలు, యానివర్సరీ జరుపుకుంటున్న వారిని ప్రభా దీవించి నూతన సంవత్సరం దయా కిరీటంతో బలపరచమని వేడుకొనుచు, ఏ ఒక్కరు తండ్రి వాగ్దానము కోల్పోయి ప్రభా నిత్య నాశనానికి వెళ్లకుండా నీ కృప దయచేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం.